నా పేరు కెఆర్ సూర్యనారాయణ. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. రమేష్ కుమార్ గారు మా ప్రధాన కార్యదర్శి గారు. ఈరోజు మిగతా వాళ్ళంతా మా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఈ రాష్ట్రంలో అత్యంత సంఖ్యాబలం కలిగిన, సభ్యత్వం కలిగిన, అధికారిక సభ్యత్వం కలిగిన సంఘంగా ఆఫీస్ సబార్డినేట్ నుంచి రాష్ట్ర స్థాయి క్యాడర్ అధికారి వరకు అందరికీ ప్రాతినిధ్యం వహించేటువంటి సంఘం. ఈరోజు మా రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుపుకొని కొన్ని విధాన నిర్ణయాలు తీసుకుని వాటి మీద పత్రికాముఖంగా ఉద్యోగులకి తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రప్రథమంగా మా సంఘం యొక్క కాలపరిమితి జూన్ నెలలో, ప్రస్తుతం ఉన్న రాష్ట్ర సంఘ కాలపరిమితి జూన్ నెలలో ముగుస్తుంది కాబట్టి జూన్ నెలలో ఐదు, తొమ్మిది, పదకొండు, పదమూడు లేదా పదిహేను ఈ ఐదు తేదీల్లో ఒకరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఏ రోజు కన్వీనియంట్ అయితే వారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించి విజయవాడలో మా రాష్ట్ర కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలని ఈరోజు మేము ఏకగ్రీవంగా తీర్మానం చేసుకోవడం జరిగింది. దీనికి సుమారుగా పదమూడు ఇరవై ఆరు జిల్లాల నుంచి తాలూకా స్థాయి నుంచి మా సంఘ ప్రతినిధులు, మరి క్రియాశీలక సభ్యులు, మా సంఘంతో కలిసి పనిచేసేటువంటి అనుబంధ సంఘాల కార్యవర్గ సభ్యులు పదివేల మంది ప్రతినిధులు హాజరవుతారని ప్రాథమికంగా ఈనాటి కార్యవర్గ సమావేశంలో అభిప్రాయపడటం జరిగింది. అలాగే ఈరోజు ఉద్యోగులకు సంబంధించినటువంటి అనేక రకాల ఆర్థిక ప్రయోజనాలు గత ఐదు సంవత్సరాలుగా పేరుకుపోయి అవి సుమారుగా పాతిక వేల కోట్ల రూపాయలు అక్యుములేట్ అయిపోయినటువంటి నేపథ్యంలో మరి ఆనాడు మేము ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాల చెల్లింపుల్ని చట్టబద్ధం చేయమని కోరామని, జీతాలు పెన్షన్లు ఒకటో తారీఖు ఇచ్చేదానికి చట్టం చేయమని గవర్నర్ని కలిసామని మా సంఘం మీద, నా మీద, వ్యక్తిగతంగా నా కుటుంబం మీద నాటి ప్రభుత్వం చేసినటువంటి అరాచకం, దుర్మార్గం మీకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఏదైతే మా సంఘం ముందు చూపుతో చెప్పిందో చాలా మంది నాడు అవగాహన రాహిత్యంతో మా సంఘాన్ని, నన్ను వెటకారం చేశారు. ఈరోజు ఈ పాతిక వేల కోట్ల పేరుకుపోయిన బకాయిల చెల్లింపు ఏ రకంగా జరుగుతుందనేటువంటి ప్రశ్నకి అటు ప్రభుత్వ పక్షాన్ని నుంచి కానీ, ఇటు ఉద్యోగుల నుంచి కానీ, ఉద్యోగ సంఘాల వ్యవస్థ నుంచి కానీ ఎవరి దగ్గర సమాధానం లేని పరిస్థితి ఏర్పడింది. చట్టం లేదు కాబట్టి కోర్టుకు వెళితే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ చెల్లింపు చేయమనడం తప్ప అంతకు మించి ఒక నిర్దిష్టమైనటువంటి ఉత్తర్వులు ఇచ్చే పరిస్థితి లేని వాస్తవిక స్థితి ఉన్నది. అందువల్లనే ఆనాడు మేము చట్టం చేయమని కోరడం జరిగింది. సరే, ఇప్పుడు ప్రభుత్వం ఉద్యోగులకి పట్ల సానుకూలంగా ఉన్నప్పటికీ ఉన్నటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా మంత్లీ మాకు చెల్లించవలసినటువంటి జీతాలు, పెన్షన్ల చెల్లింపుకే ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతున్న నేపథ్యంలో మరి పేరుకుపోయిన బకాయిలతో పాటు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి మాకు జరగవలసిన నూతన వేతన సవరణ, పెండింగ్ లో ఉన్న మూడు డిఏ బకాయిలు, ఇవన్నీ చెల్లించాలంటే మరి ఏ రకంగా అవకాశం ఉంటుందో ఎక్కడ స్పష్టత లేని పరిస్థితి. అయితే ప్రభుత్వం ఉన్న ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఈ బాకీలన్నీ ఇప్పటికిప్పుడు చెల్లించండి అని మేము ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయలేకపోయినప్పటికీ మధ్య తరగతి, బిలో మధ్య తరగతి సామాజిక నేపథ్యానికి చెందినటువంటి ఉద్యోగులు, వాళ్ళ మీద ఆధారపడిన కుటుంబ సభ్యుల